Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం మండలంలో వైసీపీ అభ్యర్థి శ్రీ బొత్స అప్పలనర్సయ్య గారు ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా కెంగువ, లోగిస గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేపట్టారు అప్పలనర్సయ్య. ఎన్నికలు వస్తే మాయమాటలు చెప్పే వారంతా మీ చెంతకు వస్తారు. ముఖ్యమంత్రి పీఠం ఎక్కడానికి ఎన్ని అబద్ధాలైనా ఆడుతాడు చంద్రబాబు. అమలు కాని హామీలు ఎన్నైనా మీకు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తాడు. మీరంతా జాగ్రత్తగా ఆలోచించండి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పథకాలను చూసి సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ను గెలిపించాలని బొత్స అప్పలనర్సయ్య గ్రామస్తులను కోరారు. ఈ కార్యక్రమంలో ఈయన వెంట పార్టీ ప్రెసిడెంట్ బూడి వెంకట్రావు, మండల సురేష్, కరణం ఆదినారాయణ, పైడపు నాయుడు, లంక శ్రీను, సామంతుల పైడిరాజు, గుడివాడ అప్పలనాయుడు, మజ్జి రామకృష్ణ, కనకల సుబ్రహ్మణ్యం, సర్పంచులు, ఎంపీటీసీలు, పలువురు పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అబద్ధాలు ఆడటం తర్వాత కాదు, జరుగుతుందంటే జరుగుతుంది, లేదంటే లేదే. పద్ధతి ప్రకారం చేసే మనిషి సత్యంగా మనిషి. అలాంటి వ్యక్తి మనం మళ్ళీ మనకి ఎమ్మెల్యే అయితే మన నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది. దాన్ని మీరు గమనించి.
ఆలోచన చేయండి. కారణం ఏంటంటే ఈ రోజు మనం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయలేననే పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఈ పథకాలన్నీ ఆగిపోతాయి. మనకు రావాల్సినటువంటి డబ్బులన్నీ మన ఇంటికే వచ్చే అవసరాలు కూడా ఆగిపోతాయని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి ఫ్యాన్ గుర్తు మీద, అలాగే ఎంపీ గారికి చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అంటే ఎవరి గురించి అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి? మీ గురించే కదా. రెండు సంవత్సరాలు కరోనాతో దేశం అంతా ప్రపంచం అంతా కూడా అట్టడుగు ఉన్న పరిస్థితుల్లో ఎక్కడా కూడా రూపాయి ఆదాయం లేకున్నప్పుడు అప్పు చేస్తారా లేకపోతే అప్పు చేయకుండా ఏం చేస్తారు చెప్పండి? మరి ఈయనేమో సూపర్ సిక్స్ అని చెప్పి చెప్తున్నాడు. ఎక్కడి నుంచి తెస్తారు ఈయనకి డబ్బులు? ఈయన దగ్గర ఏమైనా ఇంద్ర ఆకాశం నుంచి ఇంద్ర ఇదే ఇంద్ర పాత్ర ఏమి వచ్చిందా, లేకపోతే ప్రింటింగ్ మిషన్ ఏమైనా ఉందా? అంటే ఆయన అయితే మాత్రం ఈ సూపర్ సిక్స్ పథకాలు అన్నీ చెప్పచ్చు. మేము చేస్తే మాత్రం అప్పు చేసేస్తాం, ఆయన చేస్తాం ఎక్కడి నుంచి వస్తాడు? ఆయనకైనా స్పెషల్ క్వాలిటీ ఏమైనా వస్తుందా? అంటే చంద్రబాబు నాయుడికి రెండు నాలుగుల ధోరణి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మనకు పెద్దలు ఒక సామెత చెప్తారు, పుట్టుకతోనే వచ్చిన బుద్ధులు పుడకలతో పోతాయని చెప్పి. ఆయన పుట్టుకతోనే మోసం చేయడం, వెన్నుపోటు పడడం, ఏ విధంగా అధికారం చేకూర్చాలో, ఎవరి కాళ్ళు పట్టుకోవాలో అవన్నీ తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకే పిల్లనిచ్చిన మామని ఎవరిని సొంతంగా వెన్నుపోటు పొడిచాడు? వాళ్ళు ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన పెద్ద మనిషి ఆయన.
ఆ తర్వాత ఎన్టీ రామారావు కుటుంబంలో వాళ్ళ పిల్లలకి ఎవరికైనా అధికారం ఇచ్చాడా? వాళ్ళందరినీ పక్కదారు పెట్టేసి ఎవడే అధికారం లేకుండా ఆయన ఒక్కడే కొడుకు ఒక్కడే ఈరోజు ఏలాలి. అలా తోడాలేడు. దగ్గుబాటి వెంకటేశ్వర ఏం చేశాడు? పక్కన వెన్నుపోటు పొడిచాడు కదా, ఆయన కూడా పక్కన పెట్టేశాడు కదా. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మిమ్మల్ని అందరినీ మోసం చేసి అధికారం ఎక్కి ఏ ఒక్క కార్యక్రమం చేయలేదు కదా. మరి ఇప్పుడేమో రెండు వేల పంతొమ్మిదిలో ఎవరిని పట్టుకున్నాడు? కాలు జనసేన కాలు పట్టుకుంటున్నాడు, బీజేపీ కాలు పట్టుకుంటున్నాడు అధికారం కోసం. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడే. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో ఇగో నేను మంచి కార్యక్రమం చేశాను, నాకు ఓటేయండి అని చెప్పి అడిగే ధైర్యం దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉందా అని చెప్పి అడుగుతున్నాను నేను. రాజకీయ నాయకుడు కూడా అంత గుండె ధైర్యం ఉంది చెప్పే మాట. నాకేదైనా నేను నేను అధికారంలో ఐదు సంవత్సరాల్లో నీ కుటుంబానికి ఏదైనా మంచి చేస్తేనే నా ఓటే, నా లేకపోతే నా ఓటే అని చెప్పేసి ధైర్యంగా చెప్పేది మనిషి ఎవరైనా ఉంటారా చెప్పండి? అలాంటి నాయకుడు ఈరోజు భారతదేశంలో ఉన్నారంటే అది. ఇంకా ఈరోజు పేద ప్రజానాయకులు చాలా మంది ఇవ్వాలని ఆలోచన చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడైనా చేశాడా? ఎప్పుడూ కూడా ఒక పట్టా ఇవ్వలేదా నువ్వు? ఆ రోజు ఎన్టీ రామారావు ఇచ్చాడు, ఆయనే మోసం చేసావు నువ్వు. నువ్వు ఎప్పుడైనా పట్టా ఇచ్చా? పద్నాలుగు సంవత్సరాలు నీకు అధికారం ఇచ్చామే, ఏం చేసావు? పేదవాడి గురించి ఒక మంచి పని ఏం చేసావా చెప్పనండి. ఈరోజు పేదవాడి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పనులు చేశాడు. అందుకే ఈరోజు జరుగుతున్న యుద్ధం తెలుగుదేశం పార్టీకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో కాదు. ఈరోజు జరుగుతున్న యుద్ధం పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం. ఈరోజు పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు, పెత్తందారుల పక్షాన చంద్రబాబు నాయుడు నిలబడ్డాడు. కాబట్టి వీళ్ళిద్దరికీ ఎవరికి ఓటేస్తే మన బతుకులు బాగుంటుందని ఆలోచించి ఓటేయవలసిన పరిస్థితి ఈరోజు ఉంది ఈరోజు. మరి అదేవిధంగా ఈరోజు ఇంకోటి అడుగుతున్నాను, ఈరోజు మీ కుటుంబం బాగుండాలంటే నీ కుటుంబంలో నీ పిల్లవాడిని చదివించి ప్రయోజనం చేసి చేస్తేనే నీ కుటుంబం ఆర్థికంగా పైకి వస్తుంది. కాకపోతే నువ్వు ఎప్పుడు కూడా కూలి పని చేసుకుంటే నీ కుటుంబం అంతా కూడా ఎన్ని తరాలు వచ్చినా, ఎన్ని తరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎన్ని తరాలు చూసాం మనం. ఇంకా నీ కుటుంబంలో కానీ నీ పిల్లవాడిని కానీ చదివించుకోకపోతే ఏటవుద్ది? అలా కూలి పనులు చేసుకుంటూనే వెళ్తుంటున్నాం. మీ పిల్లల్ని చదివించాలి, ప్రయోజనం చేయాలి అని ఆలోచన, వారికి ఉద్యోగం వచ్చే విధంగా వాళ్ళని తయారు చేయాలి. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు సంపాదించుకునే ఏర్పాటు ఆ ప్రవాహం చేయాలి. ఈ రోజు ఉన్న చదువులతో, ఈ రోజు ఎడ్యుకేషన్ సిస్టంలో మీరు చదువుకున్నా, డిగ్రీ చేసినా, పీజీ చేసినా ఉద్యోగ అవకాశాలు రావు. ఈరోజు చెప్తుంటారు చంద్రబాబు నాయుడు గారు, మేము అందరూ మేము అధికారంలోకి వస్తే మూడు లక్షలు ఎక్కడి నుంచి తెస్తారు? మూడు లక్షల ఉద్యోగాలు ఎక్కడి నుంచి తెస్తారమ్మా? మూడు లక్షల ఉద్యోగాలు తప్పే. ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఎక్కడైనా రిటైర్ అయిపోతే ఆ రిటైర్ అయిన ప్లేస్లో ఉద్యోగాలు ఇవ్వగలం, కానీ లక్షల లక్షల ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఎక్కడా లేదు. ఈరోజు ప్రైవేట్ కంపెనీలు ఇవ్వాలంటే ప్రైవేట్ కంపెనీలు నీ కొడుకుగా శుభ్రం చదువుకుంటే నువ్వు చెప్పవసరం, ఏ ప్రభుత్వం చెప్పవసరం లేదు, ఎవరికైనా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఆ ఉద్యోగాలు వచ్చే విధంగా క్రియేట్ చేయాలంటే ఈరోజు పరిశ్రమ మీదకి వస్తాయి. నువ్వు చే నువ్వు ఏం చేసావు? రాజధాని అన్నావు, ఎక్కడ పెట్టావు రాజధాని?